పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల మృతి విషయమై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరపాలి అని, మృతి చెందిన ప్రవీణ్ కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలి అని, తద్వారా క్రైస్తవుల రక్షణకు భద్రత కల్పించాలి అని క్రిస్టియన్ సెక్యూర్ సర్వీసెస్ CSS జిల్లా కమిటీ అధ్యక్షుడు డాక్టర్ బిషప్ బర్నబాస్ బింకం, ప్రధాన కార్యదర్శి బ్రదర్ ఓంపూర్ రమేష్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ నెల 24వ తేదీన తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు టోల్గేట్ సమీపంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదపు మృతిపై పలు అనుమానాలు ఉన్నాయని, ఈ విషయమై ప్రభుత్వం దృష్టి సారించాలి అని కోరుతూ శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా జాయింట్ కలెక్టర్ను CSS committee సభ్యులు పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి విషయమై వెలువడుతున్న పలు అనుమానాలతో జిల్లాలో క్రైస్తవులపై జరుగుతున్న పలు సమస్యలపై చర్చించారు. జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో CSS నాయకులు పాస్టర్లు ఎం షడ్రక్ బాబు, G Samuel, Arun Kumar, T Pethuru, E Samuel John, Prathipati Prasad, A Paul, Allu Emmanuel, Azir Kumar, Aharon తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు క్రిస్టియన్ సెక్యూర్ సర్వీసెస్ ద్వారా జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కలవడానికి జిల్లాలో ఉన్నటువంటి పాస్టర్స్ అంతా కూడా ఐక్యంగా మేమంతా కూడా ఇక్కడ చేరి ఉన్నాము. నా పేరు ఉంపూర్ రమేష్, నేను CSS ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కలవడానికి ముఖ్య కారణం, మా యొక్క తోటి జత పనివారు, రోషం కలిగిన దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారు ఇటీవల 4 రోజుల క్రితం మరి రోడ్డు ప్రమాదంలో చనిపోయారని నిర్ధారణగా మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో ఆయన యొక్క మృతి అనుమానాస్పదంగా ఉందని, రాష్ట్ర వ్యాప్తంగా కూడాను గందరగోళానికి ఇది తెరలేస్తుందని మేము భావిస్తున్నాము. ఇది ఎంత మాత్రమే కూడా సమంజసం కాదు. ఆయన మృతి పట్ల సమగ్ర విచారణ జరిపి ప్రభుత్వం తక్షణమే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, అన్ని విధాలుగా కూడాను క్రైస్తవ సమాజం పట్ల ప్రభుత్వం బాధ్యత వహించి మేము కూడాను వారికి సంబంధించినటువంటి సమాజంలో ఉన్నటువంటి మనుషులు అని గుర్తించి ముందుకు సాగాలని మేము తెలియజేస్తూ జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని అందజేస్తూ ఉన్నాము. అందుకు సంబంధించినటువంటి CSS core committee సభ్యులు అందరం కూడా ఇక్కడికి చేరి ఉన్నాము. కనుక ఈ సమాచారాన్ని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాం. Thank you.